Hi students and parents, welcome back to my channel. JoSAA నుంచి అయితే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కొంతమంది స్టూడెంట్స్ నాకు పేరెంట్స్ నాకు ఫోన్ చేశారు, సారు సార్ మాది మా స్టూడెంట్ మా అబ్బాయికి ఇన్ని మార్క్స్ వచ్చినాయి, ఐపీలో మార్క్స్ వచ్చినాయి, మరి మరి JEE ఐఐటీలో సీటు వచ్చిద్దా ఎన్ఐటీలో సీటు వచ్చిద్దా అంటున్నారు. ఒక ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే JEEలో మంచి ర్యాంకు వచ్చినా ఇంటర్లో ఈ మార్క్స్ వస్తేనే మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తేనే మీకు ఐఐటీలో కానీ ఐఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ సీటు వస్తుంది. మీకు JEEలో ఎంత మంచి ర్యాంక్ అయినా రావచ్చు స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీ JEEలో ఎంత మంచి ర్యాంక్ అయినా కానీ ఇంటర్మీడియట్లో మినిమం మార్క్స్ రావాలి. అది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ కొంతమంది ఇద్దరు పేరెంట్స్ వచ్చేసారు నా దగ్గరికి. ఒక స్టూడెంట్స్కి ఆరు వందల డెబ్బై డెబ్బై మార్క్స్ వచ్చినాయి. మరి ఎస్సీ స్టూడెంట్స్ సార్ మరి నేను ఎలిజిబులా కాదా, ఐఐటి ఎన్ఐటికి నేను ఎలిజిబులా కాదా అని ఒక స్టూడెంట్స్. మరి ఓసీ స్టూడెంట్స్ కూడా ఒక స్టూడెంట్స్కి అయితే ఏడు వందల మార్క్స్ వచ్చినాయి. వాళ్ళకి ఎన్ఐటిలో మరి ఐఐటికి నేను ఎలిజిబులా కాదా, JOSAA కౌన్సిలింగ్ నేను ఎలిజిబులా కాదని వాళ్ళు అడగటం అయితే జరిగింది. వాళ్ళకి దాని ద్వారా నేనేం చేసాను, కొద్దిగా రీసెర్చ్ చేసా, అసలు ఏంది దీని సంగతి ఏంది, మరి ఎన్ని మార్క్స్ రావాలి మనకి ఇంటర్మీడియట్లో మినిమం ఎస్సీ ఎస్టీకి ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఓసీ పిల్లలకు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఈడబ్ల్యూ ఓబీసీ పిల్లలకి ఎన్ని మార్క్స్ రావాలి ఇంటర్మీడియట్ అని చూస్తే, వీళ్ళ బిజినెస్ రూల్స్ చూస్తే ఒక నమ్మలేని నిజం అయితే ఉంది. అది ఒకసారి మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి బిజినెస్ రూల్స్ అనేవి ఉన్నాయమ్మా. బిజినెస్ రూల్స్, ఈ బిజినెస్ రూల్స్ ఇన్ఫర్మేషన్కి వెళ్తే బిజినెస్ రూల్స్ ఉన్నాయి. ఈ బిజినెస్ రూల్స్కి సంబంధించిన అప్డేటెడ్ JOSAA బిజినెస్ రూల్స్ వీటిల్లోకి వెళ్తే అసలు విషయం అయితే బయటపడింది. ఇది joint business rules for joint seat allocation for the academic program offer by the I I Ts, N I Ts, triple I Ts and other G F Ts for the academic year. మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఇంకా రావాల్సి ఉంది. మరి అది కూడా సేమ్, జస్ట్ వీళ్ళు డేట్స్ మాత్రమే మా ఇక్కడ చూసినట్టయితే యాంగ్షర్ ఇక్కడ చూసినట్టయితే ఈ బిజినెస్ రూల్లో the candidate should have appeared class twelfth examination for the first time in twenty three twenty four where physics, chemistry, mathematics compulsory. అంటే ఇది ఈసారి ఏమైంది, ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు వస్తుందమ్మా. డేట్స్ మారుతాయి చూసండి, ఇయర్స్ మారుతాయి. Twenty twenty four not allowed. ఇప్పుడు physics, chemistry math compulsory subject, at least one of the two criteria ఈ క్రైటీరియాలోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మస్ట్ have గుర్తుపెట్టుకోండి, I I T must have passed seventy five percent marks అయితే ఉండాలి. అంటే మనకి ఇంటర్మీడియట్లో ఆంధ్రప్రదేశ్ పిల్లలకైనా తెలంగాణ పిల్లలకైనా వెయ్యి మార్కులకి ఏడు వందల యాభై మార్కులు పైన ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. అట్లీస్ట్ ఇది ఈ క్రైటీరియా. మరి Who have passed secured at least seventy five marks aggregate marks in the class two intermediate board. The aggregate marks for the S C S T with sixty five ఇయర్లకి ఆరు వందల యాభై మార్క్స్ అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఆరు వందల యాభై మార్కులు పైన ఉండాలి. మరి ఓసీ పిల్లలకి రెండు ఏడు వందల యాభై మార్క్స్ పైన ఉండాలి. అది వీళ్ళు ఉంటేనే వీళ్ళు ఐఐటిలోకి అడ్మిషన్ అవుతారు. ఎన్ఐటి కూడా సేమ్ రూల్ ఉందమ్మా. అది కూడా ఇక్కడ టూ బీలో క్లియర్గా ఇచ్చాడు, మెన్షన్ చేశాడు. The performance in class twelfth examination applicable only for candidate seeking admission to the N I T, triple I Ts, I I S T Simbapur, other G F. The candidate should have appeared for class twelfth examination. The candidate should have appeared for class twelfth examination first time ఇరవై రెండు అంటే మరి ఇది మారుతున్నాం ఈసారి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు at the at one of the following two criteria. మీరు ఐఐటిలో చేరాలన్నా, ఎన్ఐటిలో చేరాలన్నా, త్రిపుల్ ఐటీలో చేరాలన్నా మినిమము ఏడు వందల యాభై మార్క్స్ ఓసీ పిల్లలకు, ఓపెన్ పిల్లలు, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ పిల్లలకు ఉండాలి. అట్లాగే ఆరు వందల యాభై మార్క్స్ పైన థౌజండ్కి థౌజండ్కి ఉండాలి. లేకపోతే మీకు JOSAA కౌన్సిలింగ్లో వీళ్ళు అడ్మిషన్ ఇవ్వరు. అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది స్టూడెంట్స్ అయితే ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ నాకు కా కాంటాక్ట్ చేయడం అయితే జరిగింది. సార్ అది వస్తుందా? ఒక స్టూడెంట్స్ అయితే ఓ మరి ఓసీ స్టూడెంట్స్, ఓపెన్ స్టూడెంట్స్ ఏడు వందలు వచ్చినాయి, కానీ they is not eligible. వాళ్ళకి మంచి పర్సంటైల్ వచ్చింది. ఒక స్టూడెంట్స్కి అయితే నైంటీ ఫైవ్ వచ్చింది, నైంటీ ఫోర్ వచ్చింది, నైంటీ ఫైవ్ వచ్చింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ అయితే ఒక స్టూడెంట్స్ మరి ఆరు వందల డెబ్బై మార్క్స్ వచ్చింది, అతనికి నైంటీ ఫైవ్ పర్సెంటైల్ రావటం అయితే జరిగింది. మంచి మార్క్స్ వచ్చినాయి ఇతనికి. ఎస్సీ ఓకే, ఎస్సీ స్టూడెంట్స్ ఆరు వందల డెబ్బై అంటే ఆరు వందల యాభై మార్క్స్ వచ్చినా is eligible for the N I T, I I T, triple I T అన్నిటికీ ఎలిజిబుల్. ఈ స్టూడెంట్స్ మాత్రం, ఓపెన్ స్టూడెంట్స్ మాత్రం ఏడు వందల యాభై మార్క్స్ పైన ఉంటేనే they are eligible for the I I T కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, జిఎఫ్టీ కానీ. అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎగ్జామినేషన్ రాసినా కానీ you are not eligible, you are not suppose to మరి అడ్ to get the admission into the I I T, N I T, triple I T. అది గుర్తుపెట్టుకోండి పేరెంట్స్. ఇది మరి గుర్తుపెట్టుకుని ఇది బిజినెస్ రూల్ అన్నమాట మెయిన్. చాలామంది పేరెంట్స్ ఇది మర్చిపోతున్నారు. ఇది మర్చిపోయి మరి మరి మా ప- మా అబ్బాయికి మంచి పర్సంటేజ్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చిందని చెప్తున్నారు. కొంతమంది డౌట్ వచ్చి నాకు కాల్ చేస్తున్నారు. ఉం? మన మా డౌ ఎవరైనా డౌట్ ఉంటే మరి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఇలాంటి డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయి. మన మెంటర్షిప్లో ప్రోగ్రామ్ ఉంది. రెండు వేల రూపాయలు JOSAA కౌన్సిలింగ్ అయిపోయే వరకు, ఎన్ఐటి ఐఐటిలో చేరే వరకు కూడా నేను కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. Mentorship guidance, member guidance ఇవ్వడం అయితే జ- మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఓన్లీ రెండు వేల రూపాయలు పే పే చేసి మీరు ఏ మిస్టేక్ చేయకుండా ఉంటారు. WhatsApp Number ఇది. మరి పేమెంట్ చేసిన తర్వాత దీనికి పేమెంట్ చేయాలమ్మా. పేమెంట్ చేసిన తర్వాత ఆ, మీరు ఇక్కడ స్క్రీన్ షాటు దీనికి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మరి స్టూడెంట్స్, మరి ముగించే ముందు మరి ఒకసారి చెప్తాను. మనకి ప్రతి ఒక్కరు ఓపెన్ స్టూడెంట్స్కి ఏడు వందల యాభై మార్క్స్ పైన ఉండాలి, గ్రేటర్ దాన్.
మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఆరు వందల యాభై మార్క్స్ పైన ఉండాలి. Then only you are eligible for the JoSAA counselling. JoSAA admissions అనేది మనకి ఒక వన్ మంత్లో, మరి ఈ నెల ఇరవై ఏ మే నెల ఇరవై ఐదో తారీఖున మనకి నోటిఫికేషన్ వచ్చేసింది. జూన్ మూడో తారీఖు నుంచి ఎక్సర్సైజ్ అయితే చేయాలమ్మా ప్రతి ఒక్కరు. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, mentorship అయితే తీసుకోండి. గైడెన్స్ తీసుకుంటే ఏంటంటే మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. ఆ ఏడు వందల యాభై మార్క్స్ పైన ఉండాలి. ఆరు వందల యాభై మార్క్స్ పైన ఎస్సీ ఎస్టీ ఓపెన్ స్టూడెంట్స్ ఏడు వందల యాభై, ఓబీసీ కానీ ఈడబ్ల్యూసీ కానీ మొత్తం ఉంటేనే మీకు JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి you are eligible to get admission to I I T, N I T, G F T and triple I T. All the best student. Thank you, bye.